హాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ 2 మంత్స్ తర్వాత మళ్ళీ వచ్చాము సితారాకి. ఇంకా లంచ్ ఫ్రెండ్స్, మాకు ఒక గెస్ట్ వచ్చిండు, ఇన్వైట్ చేద్దాం అనుకున్నా కానీ మరి ఆయన రాలేను అంటుండు. ఆయన కూడా ఎవరో కూడా తెలుసు, మేము ఇద్దరు ఉన్నాం అంటే ఇంకొక ఆయన కూడా తెలుసు కదా మీకు. ఒక్కసారి చూడండి నోట్లు వద్దా? సరే బాసు అన్న, నమస్తే అన్న. సరే.
సెంట్రల్ గవర్నమెంట్ అయితే మాకు.
రైట్ ఫ్రెండ్స్, మరి చూపిద్దాం అనుకున్నాం కానీ మరి వద్దులే అంటున్నారు, కనపడిన అంటున్నారు. సరే, మీరు తినేది చూడండి. నువ్వు రావులే బాబు, ఏ రావు. ఏ, నువ్వు రావు. అది ఫ్రెండ్స్.
చాలు ఫ్రెండ్స్.
బాయ్ ఫ్రెండ్స్, ఉంటా ఫ్రెండ్స్.
ఊరికి నేను నవ్వాలనిపించింది.